Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jalpally మున్సిపాలిటీ హైదరాబాద్కు కూతవేటు దూరంలో jalpally ఉంది. గ్రామ స్థాయి నుంచి, గ్రామ పంచాయతీ స్థాయి నుంచి పట్టణ స్థాయికి ఎదిగి మున్సిపాలిటీగా మారి అడ్డదిడ్డంగా విస్తరించిన జల్పల్లిలో సమస్యలతో పాటు అవలక్షణాలు కూడా బాగా పెరిగాయి. ముఖ్యంగా ఇక్కడి యూత్ అవలక్షణాలతో ఇష్టం వచ్చిన రీతిలో ప్రవర్తిస్తున్నారు. రోడ్డు మీద రౌడీలుగా తిరుగుతుంటారు, అంతా జులాయిలుగా కనిపిస్తున్నారు. జల్పల్లిలోని ఏ ప్రాంతం చూసినా పని పాట లేని యువకులతో jalpally అంతా అస్తవ్యస్తంగా మారింది. ఎప్పుడు బైక్ రైడింగ్లో స్పీడ్గా వెళ్ళి డిస్టర్బ్ చేస్తారో, ఎప్పుడు ఎవరితో గొడవ పెట్టుకుంటారో, ఎప్పుడు ఎవరిని చీకాకు పరుస్తారో అర్థం కాని పరిస్థితి జల్పల్లిలోని వివిధ కాలనీలో పొలం నెలకొని ఉంది. అన్నింటికంటే ముఖ్యంగా ganja. ఎస్, జల్పల్లిలో ganja విచ్చల విడిగా దొరుకుతుంది, అడ్డు అదుపు లేకుండా దొరుకుతుంది. చాలా చోట్ల సీక్రెట్గా గంజాయి వ్యాపారం అద్భుతంగా కొనసాగుతుంది. గంజాయి కొనుగోళ్లు కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నాయి. గంజాయి వ్యాపారులు చేతికి అందినంత సంపాదిస్తున్నారు. ఎస్, jalpally ఉడతా పంజాబ్ లాగా ఇప్పుడు jalpally ఉడతా జల్పల్లిగా మారింది. మీరు విన్నది నిజమే, నేను చెప్పింది నిజమే. ఎస్, జల్పల్లిలో ganja వ్యాపారం అద్భుతంగా సాగుతుంది, ఉధృతంగా కొనసాగుతుంది. జల్పల్లిలోని పలు కాలనీలో ఇండ్ల నుంచే గంజాయి వ్యాపారం కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా జల్పల్లిలో కాస్త ఆధునిక ప్రాంతంగా కనిపించే శ్రీరామ కాలనీలోని వివిధ బస్తీలు ganja వ్యాపారులకు అడ్డగా మారాయి. ఇక్కడ రహస్యంగా ganja విక్రయిస్తున్నారు, ఇళ్లలో ganja విక్రయిస్తున్నారు. స్థానిక యువకులు ఈ గాంజాకు అలవాటు పడి, ganja అంటే గాంజాయి అని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఈ గాంజాకు అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేస్తున్నారు. ఇది శ్రీరామ్ కాలనీకి మాత్రమే పరిమితం కాలేదు, ఓల్డ్ జల్పల్లిలో కూడా ఇదే పరిస్థితి. ఖాజా బేకరీ నుంచి సాదాత్ కాలనీ వెళ్లే రోడ్డులో కూడా గాంజాయి విక్రయిస్తుంటారు. ఇదే కాకుండా cargo road, Shamshabad airport cargo road Jalpally ప్రాంతంలో ganja బాగా దొరుకుతుంది, విచ్చలవిడిగా దొరుకుతుంది. కార్గో రోడ్డుపై ఎవరైనా ఇద్దరు కూర్చొని సిగరెట్టు తాగుతున్నారంటే వాళ్ళలో ఖచ్చితంగా ఒకరు ganja సేవిస్తున్నట్టే. హైదరాబాద్లో drugs ను అరికట్టేందుకు నగర పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి చే తీసుకుంటున్న చర్యలు తెలుసు కదా. అలాగే ఇప్పుడు ఆ drugs అంతా కాకుండా, drugs చాలా కాస్ట్లీ వ్యవహారం, drugs బాగా ఖరీదైన విషయం కాబట్టి జల్పల్లిలో, హైదరాబాద్కు ఆనుకునే ఉన్న జల్పల్లిలో గాంజాయి వ్యాపారం కొనసాగుతుంది. చాలా drugs తో పోల్చుకుంటే చాలా తక్కువ రేటుకు గాంజాయి ఇక్కడ దొరుకుతుంది. చాలామంది యువకులు, ఓ రాజకీయ పార్టీకి చెందిన కార్యకర్త కూడా ఇక్కడ ganja విక్రయిస్తున్నట్లు సమాచారం. యువకులు, పెద్దవాళ్ళు కూలీలు ఈ గాంజాకు అలవాటు పడ్డారు. ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుంచి jalpally కి తరలి వచ్చిన బీహారీలు, యూపీకి చెందిన వాళ్ళు, కలకత్తాకు చెందిన వాళ్ళు, ఇతర ప్రాంతాల వాళ్ళు అత్యధికంగా గాంజాయికి బానిసలుగా మారుతున్నారు. వీళ్ళ బానిసత్వాన్ని, వీళ్ళ బలహీనతను క్యాష్ చేసుకుంటూ jalpally వాసులే, jalpally కి చెందిన వాళ్లే ఇక్కడ ganja విక్రయిస్తున్నారు. పోలీసులు మీకు తెలియంది కాదు, jalpally లో ganja విక్రయిస్తున్నారు, అది మీకు తెలిసే ఉంటుంది. ఖచ్చితంగా నిఘా పెట్టండి. ఎవరు ganja అమ్ముతున్నారో చూడండి, ఎవరు ganja సేవిస్తున్నారో చూడండి, మీకు దొంగలు దొరికిపోతారు.